హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? This is Sita, welcome to my channel Srimathi Seetha M D vlogs అండి. అండ్ ఇవాళ స్పెషల్ ఏంటి అంటే బొమ్మిడాయల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విషయంతో మీ ముందుకు వచ్చాను. సో పూర్తిగా చూడండి, నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న యూట్యూబర్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? టమాటాతో బొమ్మిడాయల పులుసు ఏంటి, టమాటాలు చూపిస్తుంది, పులుపు చింతపండు చూపిస్తుంది ఏంటి, ఎలా చేస్తుంది అని మీకు అనిపించవచ్చు. వెరైటీ పులుసు అండి ఇది, ఒకసారి చూసేయండి. పైగా టేస్టీ బొమ్మిడాయల పులుసు అండి, ఎవరన్నా ఇష్టపడని వాళ్ళు ఉంటారా? దానికి కావాల్సిన ఏంటో మనకు తెలిసిందే. టమాటా, కొంచెం చింతపండు, ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, మంచిగా వెండిన బొమ్మిడీలు అయ్యేనండి ఎండు చేపలు. అవి చిన్నగా అలా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. టమాటా కట్ చేసుకున్నాను. అదిగో చూస్తున్నారా ఏంటి టమాటా చూపించింది మళ్ళీ పేస్ట్ చూపిస్తుంది అంటే పిల్లలు ఉన్నారే, ఈ పిల్లలు అస్సలే తినరు కదండి, టమాటా పీసెస్ ఏరేస్తూ ఉంటారు పక్కకి. సో వాళ్ళ కోసమని అలా మిక్స్ చేయడం జరిగింది. అండ్ ఇంకొకటండి, పిల్లల పేరు చెప్పుకొని మనం కూడా చిక్కగా మంచి టేస్టీగా దగ్గరికి సూపు ఎలా తినాలంటే ఆహాహా అనుకుంటూ లొట్టలు వేసుకుంటూ తినాలండి, అలా ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. సో విషయం ఏంటంటే కొన్ని వేడి నీళ్ళు పెట్టుకుని పక్కన ఈ చిన్న చిన్నగా మనం తుంపుకున్నవి ఉన్నాయి కదా బొమ్మడీలు, అవి లో ఫ్లేమ్లో ఓపిక్గా నిదానంగా అవి లో ఫ్లేమ్లో మంచిగా దగ్గరకు వచ్చేలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా వేగేలా చేసుకోండి, ఓకేనా? తర్వాత ఈ వేడి నీళ్ళలో చిటికెడంత ఉప్పు వేసుకొని ఆ వేయించుకున్న బొమ్మడీలను అవి వేడి నీళ్ళలో వేయండి. ఆ తర్వాత మీకే అర్థమవుతుంది అందులో ఎంత డస్ట్ ఉన్నది, ఆ నీస్ అనేది ఆ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది మనకి కనబడకుండా ఆహా ఆ ముక్కుకి తగలకుండా ఉంటుందండి. అసలు రావద్దు నీసు వాసన అనేది. కొంతమంది ఉంటారే అలానే వేస్తారు. చూసారా, మీకు ఒక్క రెండు నిమిషాలలో తేడా తెలుస్తుంది. అవి మళ్ళీ తర్వాత చూపిస్తాను మీకు, చూడండి ఎంత మైలు ఉంటుందో అందులో. చూసే వాళ్ళైతే డైరెక్ట్గా చూస్తే తినరు, కాకపోతే నేను వండితే మాత్రం నేను వండింది మీరు చూసి మళ్ళీ మీరు వండుకుంటే మాత్రం తప్పనిసరి తింటారు. అదిగో చూసారా ఎలా ఉన్నాయి వాటర్, అదంతా వెళ్ళిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసి వేడి నీళ్ళలో కట్టుకోవాల్సిందే మీరు. నీట్గా అయినాయి కదా చేపలు, స్మెల్ అనేది రాదండి. ఇక యథావిధిగా మీకు తెలిసిందే, రెండు మూతల ఆయిల్ పోసుకొని ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇష్టం ఉంటాయి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఇంకా ఏమన్నా కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇంతకంటే ఎక్కువ వేయాలనుకోవట్లేదు, ఎందుకంటే అన్నీ వేస్తే కూడా టేస్ట్ అవుట్ అవుతుంది కర్రీ. అనవసరమైనవి కూడా వేయొద్దు కదా, అవసరమని వేసుకొని వండుకోవాలి. ఆ తర్వాత పసుపు ఎట్లాగో కావాలి మనకు, పసుపు కొంచెం వేసుకున్న తర్వాత ఇక నాన్ వెజ్ అంటే ఇక అల్లం లేకుండా ఉంటామా చెప్పండి, అల్లం అంటేనే నాన్ వెజ్ కదా. కొంచెం అంతా ఒక స్పూన్ అంతా ఉండి లేనట్టు అల్లం వేసుకోవాలి. ఆ అల్లము ఆ పసుపు అంత మంచిగా దో చిన్నగా చిన్న మంటలో మంచిగా వేగిన తర్వాత, వేగాలి మరి ఓపిక పట్టాలి కదా, తొందరపడితే కలవదు కదా. మంచిగా వేగేదాకా మన్ లో ఫ్లేమ్లో వేగాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పసుపు వేసినాక మొత్తం బ్లాక్ అయిపోతుంది, ఆ పోపు అనేది కలరే రాదు. కొంతమంది వండితే అలానే ఉంటుంది. మనం నీట్గా కడుక్కున్న ఈ బొమ్మిడీల ముక్కలను మంచిగా అందులో వేసుకొని అది కూడా ఒక ఐదు నిమిషాలండి, ఓపికతో పని. మంచిగా చిన్నగా లో ఫ్లేమ్లో చిన్నగా అవి వేగేదాకా దగ్గరికి వచ్చేదాకా వేగాలండి. వేగిన తర్వాత ఆహా తింటే ఉంటుంది, స్మెల్ ఉండదు, ఆ నీచు వాసన అనేది ముక్కుకు తగలదు, పంటికి అది తింటా అంటే తినాలనిపిస్తుంది. చూసారా, నూనెలో వేగితే ఆ ముక్క టేస్టే వేరు అసలు. ఎంతమంది మీలో ఇష్టం బొమ్మిడిల పులుసైనా, ఒట్టి చేపల పులుసైనా, అండ్ మన రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యల పులుసు అనేది మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి, కామెంట్ చేయండి ఒకసారి. నాకైతే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో మాత్రం ఫ్యాన్స్ వీర లెవెల్ ఉన్నారు. ఈ పిల్లలు కూడా తింటారంటే నమ్మండి. అదిగో పిల్లల కోసమేనండోయ్ ఇలా టమాటాని ఇలా మొత్తం మిక్స్ చేయాల్సి వచ్చింది. మీకేంది వెరైటీగా అనిపించవచ్చు, కాబట్టి తప్పదు కదా, ఏం చేస్తాం. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఆ టమాటా అందులో వేసిన తర్వాత కొంచెం అంతా సాల్ట్ వేసుకోండి. తొందరగా ఉడకాలి కదా, మనం మనం ఓపిక లేదు కదా, అందుకని తొందరగా కుక్ కావాలని కొంచెం అంతా సాల్ట్ యాడ్ చేసుకున్నాం అనుకో, టమాటా రెండు నిమిషాలలో ఎమ్మటే మెత్తగా అయిపోతుంది. టమాటా లేదు కదా అని మీరు అనుకుంటారు, టమాటా గ్రేవీ కూడా తొందరగా దగ్గరకు వస్తుంది. అదిగో చూసారా, మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఎక్కడ కూడా టమాటా పీస్ అవ్వబడట్లేదు. అమ్మయ్య, నాకు ఇంట్లో రద్దీ లేదు. కొంచెం అంతా కారం వేసుకోవాలి. మేమైతే కారం బాగానే తింటాము, మీకు రుచికి సరిపడంత మీరు వేసుకోండి. నాకు తెలిసి నాన్ వెజ్కి కొంచెం స్పైసీగానే ఉండాలి. నేనైతే కొంచెం అంతా ఎక్కువనే వేసాను అనుకోండి కారం, ఎందుకంటే కారం ఉంటుంది కదా, పులుపైన నాన్ వెజ్ అయినా ఏదైనా బాగుంటుంది. అబ్బా ఎంత బాగుందో, దగ్గరకు వచ్చింది కర్రీ. ఒక్క దగ్గరనైనా టమాటా పీస్ అవపడుతుందా? మనం కూడా వేరేసుకోవడానికి లేకుండా ఎంత బాగుంది. ముద్ద ముద్దకు కలిపి అలా గ్రేవీని అలా కలుపుకొని పెట్టుకోవచ్చు కదా. నచ్చిందా మీకు? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న యూట్యూబర్ని సపోర్ట్ చేయండి. అదిగో చింతపండు రసం కొంచెమే తీసుకున్నాను నేను. ఇదేంటి బొమ్మడాయిల పులుసు అంటుంది, మొత్తం టమాటాలే వేసింది, చింతపండు పులుసు పోసింది ఏంటి అని మీకు అనిపించవచ్చు. కానీ పుల్లగా ఉంటుంది, ఇటు కర్రీలాగా ఉంటుంది, ఆ గ్రేవీ ఆ పులుసు అనేది చిక్కగా ఉంటుంది. వాటర్ వాటర్ ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి, అన్నంలో కలవదు అసలే. ఇలా అయితే ఒకసారి చేసి చూడండి. ఈ శ్రీమతి సీత వంట మీకు నచ్చిందని నేను అనుకుంటాను. లాస్ట్లో చూడండి, ఆహా ఆ కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది. చూసారా? ఒకవేళ రొయ్యల పులుసు కూడా ఇలా చేసుకోవచ్చు. టమాటా రొయ్యలు, టమాటా బొమ్మడిలో వండకుండా ఇలా చేసుకోవచ్చు. ఇక లాస్ట్లో జీలకర్ర మెంతుల పొడిని అండ్ కొంచెం అంత ధనియాల పొడిని, ఇంకేమన్నా ఉంటే కొత్తిమీర అండ్ పుదీనా ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక తర్వాత ఉంటుంది ఆ కర్రీ తింటుంటే ఆహా వేరే లెవెల్ అండి. ఒక్కసారి మీరు కూడా ఇలా టమాటాని మిక్సీ పట్టి కొంచెం అంత చింతపండు పులుసు యాడ్ చేసి వండి నాకు ఒక్కసారి కామెంట్ చేసేయండి. నా ఈ వీడియో చూసి ఎవరో ఒకరు వండే ఉంటారని నేను అనుకుంటాను. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి మర్చిపోవద్దు, ఓకేనా? Thank you చూసినందుకు.